రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా కర్పూరంతో ఇలా చేయండి. కర్పూరంతో ఇలా చేస్తే చాలండి, కోటి రూపాయల అప్పున్నా సరే తీరిపోతుంది. మీరు మీరు కూడా అందరిలాగే అప్పులిచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా డబ్బు దూసుకురావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం కర్పూరంతో మంగళవారం పూట చక్కగా ఈ పరిహారం ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కర్పూరానికి అతీత శక్తి ఉంటుంది కాబట్టి కర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టకరమైన వస్తువు కాబట్టి దీనితో కనుక మనము చక్కగా పరిహారం చేసుకున్నట్టయితే మంగళవారం పూట మన జీవితంలో ఉండే అప్పు అనేది తీరిపోవటానికి, అప్పు అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి రేపు శ్రావణ మంగళవారం రోజున మర్చిపోకుండా చక్కగా ఈ చిన్న పరిహారం అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి మీకు ఉండే అప్పుల బాధలన్నిటిని కూడా తీర్చేసుకోండి. మంగళవారం పూట కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేస్తే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ పరిహారం అనేది చెయ్యండి. అసలు కర్పూరంతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన అప్పు ఎలా తీరుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక మంగళవారం నాడు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఎవరైతే కర్పూరంతో ఈ పరిహారం చేస్తారో వారికి అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మంగళవారం ఈ పరిహారం వల్ల ఏంటంటే కనుక చాలామంది కూడా అప్పుని తీర్చుకున్నానని, అప్పుల నుంచి బయటపడ్డారని, అలానే కాకుండా అప్పు అనేది లేదని వారి జీవితంలో చెప్పడం శాస్త్రాల్లో జరుగుతుందన్నమాట. కాబట్టి మీ మానవ జీవితంలో మీరు అప్పుతో సతమతమైపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, అలానే కాకుండా అప్పు తీరటం లేదని మీరు బాధపడుతూ ఉంటారు కదా. రేపు మనకు శ్రావణ మంగళవారం రెండవ మంగళవారం కదండి, అత్యంత పవిత్రమైనది. మంగళవారం పూట అంటే గౌరీ వ్రతము, అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి కర్పూరం పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. మన మానవ జీవితంలో ఏంటంటే డబ్బు చాలి చాలకు మనం ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాము, ఏదో ఒక రకంగా అప్పు అనేది చేస్తూ ఉంటాం. కానీ అది తీరక చాలా బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. దానికి ఏంటంటే కనుక వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ అప్పు తీరక మనం చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే అప్పు అయితే ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. ఎందుకంటే కర్పూరానికి చాలా శక్తి ఉంటుందండి. కర్పూరం అనేది చాలా శక్తివంతమైనదిగా కూడా భావిస్తూ ఉంటారనమాట. కర్పూరం అనేది చాలా వరకు కూడా ఏంటంటే మనకు అనేక రకాల సమస్యల్ని తీరుస్తుంది, అన్ని విధాలుగా కూడా ఏంటంటే మనకు ఉపయోగపడుతుంది. కర్పూరానికి అప్పుని తీర్చే శక్తి కూడా ఉంటుందని మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చక్కగా మంగళవారం పూట ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే పరిహారం చేస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కూడా అంటే సిద్ధిస్తాయి. వారు మట్టిని పట్టిన వారికి బంగారం అవుతుంది. అలానే కాకుండా వారికి మంచి ఫలితం కూడా వస్తుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలగాలన్నా సరేనండి, మీ అప్పు తీరాలన్నా సరే రేపు మంగళవారం పూట ఉదయాన్నే శుచిగా లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా మార్పు అనేది చూస్తారు, మార్పు అనేది గమనిస్తారు. అలానే కాకుండా ఆ మార్పుని చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎంతటి అప్పైనా సరే తీర్చుకుంటారు. డబ్బు ఏదో ఒక రూపంలో ఆ తల్లి మీ దగ్గరికి చేరుస్తుంది. అలానే కాకుండా ఆ డబ్బుతో మీ అప్పు అనేది చక్కగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక ఏదైనా ఒక వస్త్రం అంటే ఎరుపు, లేదా తెలుపు రంగు వస్త్రం, అలానే కాకుండా పసుపు రంగులో ఉండే వస్త్రం ఏదైనా సరే ఒక వస్త్రం తీసుకోండి. పాతదైనా పర్వాలేదు, అప్పటికప్పుడు నీళ్ళల్లో తీసేసుకొని తీసుకోండి. ఇక్కడ చూయించే విధంగా ఈ పరిహారం ఈ విధంగా చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది మీరు చూడగలుగుతారనమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, అంటే దీపారాధన చేసుకోండి. ఎలాగో మనకు శ్రావణ రెండవ మంగళవారం కాబట్టి మనం దీపం పెట్టుకుంటాం. దీపం పెట్టిన తర్వాత అగరబత్తులను అంటే ముట్టించుకుని దీపం పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే ఒక వస్త్రాన్ని పరిచేసి అందులో ముఖ్యంగా చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, కొన్ని అక్షంతలు, ఆ తర్వాత రెండు యాలకులు, కొంచెమంత చిటికెడంత బెల్లము, ఆ తర్వాత కొంచెమంత కర్పూరం. పచ్చ కర్పూరం అంటే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర అది లేకపోతే నార్మల్ కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, అందరి ఇళ్ళలో కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, వాటిని ఏడు లేదా ఐదింటిని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఎన్ని తీసుకోవాలని. మీకు ఒక లక్ష కంటే ఎక్కువగా అప్పు ఉందనుకోండి, ఏడు కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. లక్ష లోపే మీకు అప్పు ఉందనుకోండి, మీరు ఐదు కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. ఇలా తీసేసుకుని ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా ఏంటంటే కనుక చక్కగా ఇలా తీసేసుకుని ఈ కర్పూరం పరిహారం చేయండి. అందులో వచ్చేసి ముఖ్యంగా గుర్తుపెట్టుకుని పదకొండు రూపాయలను పెట్టండి. ఈ పదకొండు రూపాయలు కూడా ఏంటంటే కనుక పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అమ్మవారు చాలా ఇష్టపడే అంటే డబ్బు కాబట్టి డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి ధన సమస్య అనేది తీరిపోతుందన్నమాట. కర్పూరానికి ఉండే అతీత శక్తి ఏదైతే ఉంటుందో అది మన అప్పు నుంచి బయటపడేసి డబ్బుని ఏదో ఒక రూపంలో మన చేతికి అందేలాగా చేస్తుంది. అది ఏ రూపమైనా కావచ్చు, ఏ రూపంలోనైనా సరే తప్పకుండా డబ్బు అనేది మన దగ్గరికి వచ్చేలాగా చేయటానికి ఈ కర్పూరము, అలానే అందులో పెట్టిన వస్తువులు అనమాట. ఇవన్నీ కూడా నివేదన అయ్యే వస్తువులు కాబట్టి భగవంతుడికి చాలా చక్కగా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మీరు మంచిని అంటే చూడగలుగుతారు, మీ అప్పుని తీర్చేసుకోగలుగుతారు, మీరు అప్పుల నుంచి బయటపడగలుగుతారనమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ముఖ్యంగా మంగళవారం పూట ఈ పరిహారాన్ని ఎవరైతే నిష్ట నియమంతో చేస్తారో వారికి ఖచ్చితంగా అప్పు తీరుతుంది. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు మాకు లక్ష కంటే ఎక్కువగా అప్పు ఉందండి అనుకుంటే కానీ మీరేంటంటే పచ్చకర్పూరం ఉంటే కొంచెం అంత పెట్టుకోండి సరిపోతుంది. ఒకవేళ అందరికీ అందుబాటులో పచ్చకర్పూరం ఉండదు కదండి, అలాంటి వాళ్ళు ఏడు నార్మల్ కర్పూర బిళ్ళలు పెట్టుకోండి. ఇలా ఈ ఏడు నార్మల్ కర్పూర బిళ్ళలు తీసేసుకుని ఆ యొక్క మూటలో అంటే ఆ యొక్క వస్త్రం పరుస్తాం కదా అందులో పెట్టేసుకోండి. పదకొండు రూపాయల డబ్బుని మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి మీరు ఏంటంటే కనుక అది చిన్న మూటలాగా కట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టండి. పెట్టేసి చక్కగా మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే అప్పు తీరాలని, అప్పులిచ్చే స్థాయికి వెళ్ళాలని, మా అప్పు లేకుండా మా జీవితంలో సుఖ సంతోషాలు ప్రసాదించమని, మాకు అప్పు నుంచి మమ్మల్ని విముక్తి కలిగించమని, ఇలా మీరు మీకు అంటే తోచినట్టు సంకల్పం చెప్పుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సంకల్పం చెబుతారు కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. కానీ ముఖ్యంగా అందులో మనం చెప్పుకునే సంకల్పంలో అప్పు గురించే చెప్పుకోవాలి, మిగతా గురించి మనం చెప్పకూడదు అనమాట. అప్పు అనేది ఉండకూడదు, అప్పు అనేది తీరిపోవాలి, అప్పులు ఇచ్చే స్థాయికి అంటే మనం కూడా ఎదగగలగాలి. ఎదుగుతామో లేదో మనకు తెలియదు కానీ మనమైతే ఎదగాలి అనేసి అమ్మవారిని కోరుకోవాలని ఎప్పుడు కూడా ఇలా కోరేసుకుని చక్కగా ఏంటంటే కనుక దీన్ని మూట కట్టేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇంకా వదిలేయండి. ఇదేంటంటే కనుకనండి మనకు నలభై ఒక్క రోజుల వరకు కూడా చెక్కు చెదరదు ఈ మూట అలాగే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో పెట్టిన వస్తువులు ఏవైనా కావచ్చు, పాడైపోవు, కుళ్ళిపోవు, చెడిపోవు. అలానే కాకుండా ఏంటంటే ఈ ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టకరమైనవి, లక్ష్మీదేవి చాలా ఇష్టపడే వస్తువులు అనమాట. కుంకుమ, పసుపు, అలానే కాకుండా గంధము, అలానే అక్షంత్రలు. ఈ అక్షంత్రలు, గంధము, పసుపు, కుంకుమ ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. రెండే రెండు యాలకులు. యాలకులు ఎందుకంటే కనుకనండి ధనాన్ని పెంచుతాయండి, ధనాన్ని రప్పిస్తాయి. కాబట్టి యాలకులు ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. రెండే పెట్టాలి, మన ఇంట్లో ఉండేవే తీసుకోండి. కానీ ఆ యాలకులు పుచ్చిపోయినవి, కుళ్ళిపోయినవి ఇలాంటివి పెట్టుకోకండి. అంటే కొంచెం బాగుండవు కదా, అలాంటివి పెట్టకండి. కొంచెం మంచిగా ఉండేది చూసుకుని యాలకులు రెండింటిని పెట్టుకోండి. ఆ తర్వాత చిల్లర నాణ్యాలను మాత్రమే పెట్టండి, నోటును పెట్టకూడదు పది రూపాయలది. అలా మీరేంటంటే కనుక చిల్లర నాణ్యాలను పెట్టుకొని చిటికెడే చిటికెడంత బెల్లం మన ఇంట్లోదైనా సరే వాడుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కర్పూరం ముఖ్యంగా మనకు ఇందులో ఇంపార్టెంట్ అంటే చెప్పుకోవాల్సింది కర్పూరం అనమాట. కర్పూర బిళ్ళలు పెట్టుకుంటే మనం చెప్పినట్టు లక్ష దాటితే మీకు అప్పు ఆ ఏడు కర్పూర బిళ్ళలు, లేకపోతే పచ్చ కర్పూరం ఉంటే కొద్దిగా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే కొద్దిగా అంటే ఒక చిన్న అంగుళం ముక్కంత కర్పూరం పెట్టుకుంటే సరిపోతుంది, చిన్న సైజులో ఆ కర్పూరం పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా పదకొండు రూపాయలను పెట్టుకొని చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా ఏంటంటే మీరు నలభై ఒక్క రోజుల పాటు ఈ మూటని ఏంటంటే అమ్మవారి పటం ముందే పెట్టుకోవచ్చు, లేదంటే అమ్మవారి పటం వెనకాల కూడా పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ దేవుడి పటాలు అవి క్లీన్ చేసినప్పుడు ఆ మూటని జరిపేసి మళ్ళీ అది అమ్మవారి పటం వెనకాల పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు మనకు ఎల్లప్పుడూ కూడా అండి డబ్బు ఏదో ఒక రూపంలో వచ్చేసి మనకేంటంటే అప్పు అనేది తీరిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, లేదంటే ఏదైనా వస్తువు వాహనం మనము అమ్మాలనుకుంటాం కదా, అలాంటి డబ్బైనా సరే మన దగ్గరికి వచ్చేసి ఏంటంటే మనం అప్పును తీర్చుకోగలుగుతాం. చాలా వరకు కూడా మంచి ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మంగళవారం పూట ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే అప్పుని తీర్చడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఈ వస్తువులు పెట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు పెట్టి అమ్మవారి పటం ముందు మనం అంటే పరిహారం చేస్తున్నాం కాబట్టి తప్పక మనకు మంచే జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. శాస్త్రంలో చెప్పబడ్డట్టు ఏంటంటే కనుక నలభై ఒక్క రోజుల పాటు ఈ మూట అమ్మవారి పటం దగ్గరే ఉంచండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే ఆ మూట శక్తివంతంగా మారి మానవ జీవితంలో ఏదైతే అప్పు అనే పదం ఉందో ఆ పదం మళ్ళీ జీవితంలోకి రాకుండా చేయటానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కావున ఈ విధంగా ఏంటంటే చక్కగా పాటించండి, పాటించేసి ఫలితం పొందండి. రేపు మంగళవారం అంటే నార్మల్గా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలన్నిటికీ కూడా చాలా శక్తి ఉంటుంది కదండి. కాబట్టి ఈ మంగళవారాల పూట కనుక మనం బ్రహ్మాండమైన ఇలాంటి ఫలితాలు అంటే మనం పొందవచ్చు ఇలాంటి పరిహారాల ద్వారా అనమాట. ఈ పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారం మీరు తప్పక చేయండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే ఇబ్బంది ముఖ్యంగా తొలగించుకోండి. ఈ పరిహారం మొదటి పరిహారం, దీన్ని తప్పకుండా చేసుకోండి. రేపు మంగళవారం పూట చేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉదయం చేసే వీలు లేకపోతే సాయంత్రం పూట సంధ్యా సమయంలో అంటే దీపం పెట్టుకుంటాం కదా, అదే సమయంలో కూడా చేసుకోవచ్చు. ఇందులో మనం పెద్దగా శ్రమించాల్సింది, కష్టపడ్డా అంటే కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. కర్పూరం మన ఇంట్లో ఉంటుంది, డబ్బు, అలాగే ఈ కుంకుమ పసుపులు ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివి అనమాట. అందులో మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏవి కూడా లేవన్నమాట.
అన్నీ మన ఇంట్లో ఉండేటివి కాబట్టి వీటితో పరిహారాలు చేసుకోవటం వల్ల అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇందులో పెట్టిన వస్తువులకి ఏంటంటే కనుక మంగళవారానికి సరి సమానమైనవి, అలానే కాకుండా అమ్మవారికి ఇష్టకరమైనవి కాబట్టి మనం డబ్బు పరిహారం లక్ష్మీదేవి పటం ముందు చేస్తే మాత్రమే మనకు డబ్బు సమస్య అనేది తీరిపోతుందన్నమాట. ముఖ్యంగా అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి ఈ అప్పు తీరిపోవాలంటే అమ్మవారి పటం ముందు అయితే ఖచ్చితంగా ఈ పరిహారం ఆచరించాలని కూడా మనకు పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. కావున ఏంటంటే అప్పు తీరిపోయి అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు కూడా రావాలనుకుంటున్నారు, లేకపోయినా సరే అప్పుని ఏదో ఒక రూపంలో తీర్చుకోవాలనుకుంటున్నాం. అప్పు చాలా ఉందండి, కొంతమందికి ఐదు లక్షలు ఉంటుంది, కొంతమందికి పది లక్షల అప్పు ఉంటుంది, కొంతమందికి రెండు మూడు లక్షల అప్పు ఉంటుంది, కొంతమందికి యాభై వేలు అరవై వేలు ఉన్నా సరే అది అప్పు కిందకే వస్తుంది కదండి. చాలా మందికి బీదవారికి ఒక ఐదు వేలు అప్పు ఉన్నా సరే అది భారంగానే ఉంటుందన్నమాట. అదే తీర్చుకోలేక చాలా మంది ఇబ్బంది పడిపోతుంటారు కదా. కాబట్టి జీవితంలో ఒక పది రూపాయల అప్పు ఉన్నా సరే అది అప్పు కిందకే వస్తుంది కాబట్టి అలాంటి అప్పునైనా సరే మనం తీర్చుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారాలను మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. మంగళవారం పూట అయితే తప్పక చేయండి. తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానమైనా సరే చేసేసి మీరు చక్కగా దీపారాధన చేసేసుకుని అనంతరం ఈ పరిహారం చేస్తే మాత్రం మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా అయితే ఆచరించుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఎప్పుడూ కూడా అండి మనము ఈ నాలుగు చోట్ల పచ్చకర్పూరాన్ని పెట్టాలన్నమాట. ఈ నాలుగు చోట్ల పచ్చకర్పూరం పెడితే ధనం ప్రవాహంలాగా మన ఇంటికి దూసుకొస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే డబ్బుకు సంబంధించిన సమస్య ఉంటూ ఉంటుంది కదా, అది పెద్దది కానీ చిన్నది కానీ ఏదైనా కానీ డబ్బు రావటం లేదు, డబ్బుకు సంబంధించి మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ధనం అనేది మా దగ్గరికి ఎందుకు రాదు, మాకెందుకు డబ్బు అనేది ఉండదు అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటి సిచ్యువేషన్స్లో నుంచి మనం బయటపడటానికి డబ్బు అనేది మన దగ్గరికి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ నాలుగు చోట్ల అండి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పచ్చకర్పూరం పెట్టుకోండి. నార్మల్ కర్పూరం కంటే కూడా పచ్చకర్పూరానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక పచ్చకర్పూరం అనేది ముఖ్యంగా దేవతలకు అలానే కాకుండా దేవుళ్లకు అతీత ప్రీతికరమైనదనమాట. పచ్చకర్పూరానికి కూడా శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. కర్పూరం అనేది చాలా వరకు కూడా శక్తివంతమైనది, బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇచ్చేది అని మనము అంటే నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ కర్పూరంతో పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి మీరు అంటే పచ్చకర్పూరాన్ని ఒకవేళ మీ ఇంట్లో లేదనుకోండి తెచ్చుకోండి. అంటే మనకు నార్మల్గా అది బయట నుంచి మనం కొని తెచ్చుకోవాలండి, పూజా స్టోర్స్లో అలానే కాకుండా ఎక్కడైనా సరే దొరుకుతుందన్నమాట. అలా పచ్చకర్పూరాన్ని మీరు తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఈ నాలుగు చోట్ల మాత్రం పెట్టుకోండి. మనం పెద్దగా అంటే ఎక్కువగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న ముక్కలు అనమాట. చిటికెడ కంటే కొంచెం ఎక్కువగా ముక్కలు పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న అంగుళ ముక్కలైనా సరే చిన్న చిన్న అంటే బిళ్ళల్లాగా ఉంటాయండి, అలాంటి కర్పూరాన్ని అయినా సరే తెచ్చుకుని మనం పెట్టుకోవచ్చు అనమాట. పచ్చకర్పూరం కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కానీ మంచి వాసనను అది వెదజల్లుతూ ఉంటుంది. అలానే కాకుండా డబ్బుని ఆకర్షిస్తుంది, సంపాదన పెంచుతుంది, మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచేలాగా చేస్తుంది. మనకి ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి కూడా పచ్చకర్పూరం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. ముందుగా మీరు ఏంటంటే పచ్చకర్పూరం ఒకవేళ ఉంటే రేపు మంగళవారం ఈ నాలుగు చోట్ల పెట్టండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు దూసుకురావడానికి అవకాశం ఉంటుంది, ఇబ్బందులు అనేవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ లేదు మీ ఇంట్లో అంటే కనుక ఇలా పచ్చకర్పూరం తెచ్చుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకొని ఈ నాలుగు చోట్ల కూడా పచ్చకర్పూరాన్ని పెట్టుకోవాలన్నమాట.
మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వచ్చేసి ఏంటంటే కనుక మనం ఎప్పుడు కూడా అండి పచ్చకర్పూరం ఏంటంటే కనుక పూజ గదిలో ఒక చిన్న బాక్సులో వేసేసి పెట్టుకోవాలి. అలా కనుక మనం చిన్న బాక్సులో వేసేసి అమ్మవారి పటం ముందు కానీ లేదంటే పూజ గదిలో దేవుళ్ళ దేవతల పటాలు ఉంటాయి కదా, అంటే పూజ గదిలో అందరి పటాలు ఉంటాయి కదా, అక్కడ మీరు పూజ గదిలో చిన్న బాక్సులో వేసేసి ఏంటంటే కనుక ఈ కర్పూరం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక భగవంతుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మన ఇంట్లో ఉంటూనే ఉంటుందన్నమాట. అలానే కాకుండా దేవతలు దేవుళ్ళు మన ఇంట్లోకి సంచరిస్తారు, మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు. ముఖ్యంగా పూజ గదిలో కూడా మంచి వాసన రావటానికి ఆ దేవుళ్ళ దేవతల అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇది మొదటిది అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత రెండోది వచ్చేసి ఎప్పుడు కూడా మనం జేబులో అంటే పర్సులో చిన్న ముక్కని, చాలా చిన్న ముక్కని పచ్చకర్పూరాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే కనుక నిరంతరం డబ్బు రావటానికి, డబ్బు ప్రవాహంలాగా మన దగ్గర ఉండటానికి, అలానే కాకుండా మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి జేబులో చిన్న ముక్క కర్పూరాన్నైనా సరే పెట్టుకోండి, పర్సులో కావచ్చు జేబులో కావచ్చు, పెట్టుకోవడం వల్ల అయితే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఎప్పుడు కూడా కుబేర స్థానం అనమాట. కుబేర స్థానం అంటే మనం డబ్బు, బంగారం, నగలు ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ స్థానంలో ఎప్పుడు కూడా ఏంటంటే పచ్చకర్పూరం ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కనుక పచ్చకర్పూరం ఉంటే మాత్రం చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కనుకనండి ఈ పచ్చకర్పూరానికి అతీత శక్తి ఉంటుంది, డబ్బుని ఆకర్షించే శక్తి ఉంటుంది. నగలు ఉంటాయి కదా, అంటే నార్మల్గా నగలు అంటే కనుక బంగారం తాకట్లోకి వెళ్లకుండా అడ్డుకునే శక్తి దీనికి ఉంటుంది. కాబట్టి మనం చాలా వరకు కూడా బంగారం తాకట్లోకి వెళ్తుంది, బంగారం తాకట్లోకి వెళ్తున్నామని మనం బాధపడిపోతుంటాం. తెచ్చుకున్నప్పటికీ కూడా వెళ్తున్నట్టయితే మనకు ఆడవాళ్ళకి చాలా బాధ వేస్తుంది కదండి. కాబట్టి మనం ఏంటంటే కనుక బంగారము తాకట్లోకి వెళ్లకుండా మీరు ఏం చేయండి అంటే కనుక పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకొని మనం డబ్బులు దాచే చోట కావచ్చు, నగలను దాచుకునే చోట కావచ్చు, ఎప్పుడు కూడా చక్కగా మనం పచ్చకర్పూరాన్ని పెట్టి ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచితే మాత్రం మన నగలు కావచ్చు, డబ్బు కావచ్చు ఎక్కువగా అంటే బయటికి వెళ్ళవు, బీరువా దాటి బీరువాలోనే ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే పెట్టండి. ఈ విధంగా పెట్టుకొని చక్కగా మీరు ఏంటంటే ఫలితం పొందండి. ఇక నాలుగోది వచ్చేసి ఏంటంటే కనుక ఏదైనా వ్యాపారం చేస్తున్నా లేదంటే కనుక మన ఇంట్లో అంటే మన యొక్క అంటే పడక గదిలో నార్మల్గా పడక గదిలో పచ్చకర్పూరం పెట్టుకోవడం వల్ల చిన్న ముక్క మనకు వెంటిలేటర్స్ ఇలా విండోస్ అలానే కాకుండా కబోర్డ్స్ ఉంటుంటాయి కొంతమంది ఇళ్ళలో, కొంతమందికి ఉండవు. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక చిన్న బాక్స్లో కూడా వేసి పెట్టుకోవచ్చు. లేదంటే కనుక అలాగే మీరు ఏంటంటే ఒక ప్లేట్లో కూడా వేసేసి అలానే మీకు అంటే పైన అందని స్థలం ఉంటుంది కదా, కొంచెం అంటే ప్రతిసారి అందుకోలేని స్థలంలో మీరు ఈ కర్పూరాన్ని పెడితే మాత్రం దాంపత్య జీవితం అనేది బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే దంపతుల మధ్య కలహాలు అనేవి రావు, వాళ్ళు చీటికి మాటికి గొడవలు పడటం, అలానే కాకుండా ఏంటంటే విడిపోవటం ఇలాంటివి జరగకుండా ఈ పచ్చకర్పూరం అడ్డుకుంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక దాంపత్యం జీవితంలో ఎప్పుడు కూడా కష్టం అనేది రాకుండా ఉండటానికి కూడా ఈ పచ్చకర్పూరం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా పెట్టాలని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ నాలుగు చోట్ల ఎవరైతే మంగళవారం పూట చక్కగా పచ్చకర్పూరాన్ని పెడతారో వారి సుడి తిరిగి వారికి అదృష్టము ఐశ్వర్యము కలగటానికి అవకాశం ఉంటుంది. వారికి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఈ నాలుగు చోట్ల పచ్చకర్పూరం పెట్టండి. అలానే కాకుండా మనం ముందు చెప్పిన పరిహారం అంటే ధనం కోసం పరిహారం, అప్పును తీర్చుకోవడానికి చేయాల్సిన పరిహారం, అప్పుల నుంచి మనం బయటపడడానికి చేయాల్సిన పరిహారం అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం. కాబట్టి ఈ పరిహారాలు తప్పకుండా ఆచరించేసి ఫలితాలనేవి పొందండి, మీ జీవితాలను మార్చుకోండి.
జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఎవరికైతే ఇబ్బంది అధికంగా ఉంటుందో వారు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. కర్పూరం చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి కర్పూరంతో మంగళవారం పూట ముఖ్యంగా ఎవరైతే ఇంట్లో అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంటే ఇంటి యజమాని యజమానిరాలు ఎవరైనా సరే కర్పూరంతో పరిహారం చేస్తే మాత్రం తప్పకుండా ఫలితాలు వస్తాయని, ఆ ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకొని జీవితంలో ఉండే కొన్ని రకాల ధన సమస్యల్ని పోగొట్టుకోండి. అలానే అప్పుని తీర్చుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట.